మొట్టమొదటిగా కృతజ్ఞతా స్తుతి అంటే ఏమిటి? మనం ప్రధానముగా ఆరాధన, స్తుతి, కృతజ్ఞతా స్తుతి ఈ మాటలు మరలా మరలా వింటూ ఉంటాం. విశ్వాసులముగా ఈ మూడిటికి మధ్య ఉన్న తేడా మనం తెలుసుకొని తీరాలి. ఆరాధన అంటే ఏమిటి అంటే దేవుడు ఎవరో, ఆయన గుణాతిశయములు ఏమిటో చెబుతూ మనల్ని మనము ఆయనకు సమర్పించుకునేలా చేసేది ఆరాధన. ఆయన గుణాతిశయములను జ్ఞాపకము చేసుకుంటూ మనల్ని మనము దేవునికి సమర్పించుకునేది ఆరాధన. రెండోది స్తుతి. ఆయన గుణాతిశయములను జ్ఞాపకము చేసుకుంటూ ఆయనను పొగడము స్తుతి. ఆయన గుణాతిశయములను జ్ఞాపకము చేసుకుంటూ ఆయనను పొగడము స్తుతి. మూడోది, ఆయన గుణాతిశయములో ఆయన ఎటువంటి వాడో తెలుసుకుని వ్యక్తిగతముగా ఆయన నాకు ఏమి చేశాడో చెప్పేది కృతజ్ఞతాస్తుతి. అర్థమయ్యే భాష చెప్పాలంటే, ప్రభువా నువ్వు ఆశ్చర్యకరుడవై ఉన్నావు. ఇది ఆరాధన. హృదయపూర్వకం ఆ మాట చెప్పడం ఆరాధన. ఇదిగో ప్రభువా నువ్వు ఆశ్చర్యకరుడవై ఉన్నావు, నీకంటే గొప్ప ఆశ్చర్య కార్యములు చేయువారు ఎవరూ లేరు ప్రభువా. ఇది స్తుతి. ప్రభువా నువ్వు ఆశ్చర్యకరుడవై ఉన్నావు, ఇదిగో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఇదిగో పలానా ఆశ్చర్యకార్యము నా జీవితంలో జరిగించి నన్ను సజీవ లెక్కలో నిలిపావయ్యా, అందును బట్టి నీకు వందనాలు ప్రభువా. ఇది కృతజ్ఞతాస్తుతి. స్తుతి, కృతజ్ఞతాస్తుతి ఆరాధనలో ఒక భాగం. They both are part of the worship. Praise and thanksgiving praises, they both are part of the worship. ఆరాధనలో రెండు ఒక భాగం. నువ్వు దేవుని ఆరాధిస్తే స్తుతించుట ద్వారా, కృతజ్ఞతాస్తుతులు చెప్పుట ద్వారా దేవుని స్తుతించాలి, ఆరాధించాలి, దేవుని నామాన్ని మహిమపరచాలి.